అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు?
Time 7:16.
నేను మంచిగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇది సండే రోజు వ్లాగ్. ఉదయం 7 గంటలు అవుతుంది. అప్పటి నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే వీడియో తీశాను. సాటర్డే నైటే అనుకుంటా. సండే మాత్రం వంట చేసి గిన్నెలు తోమడమే ఉండాలి, ఇంకా ఏ పని కనిపించకూడదు అని. ఇంకా నేను లేచాక నా పిల్లలు కూడా లేచారు. ఇటు సాటర్డే ఎలా ఉన్నా సండే మాత్రం కన్ఫామ్గా రెస్ట్ తీసుకోవాలి. ఈ వీడియో మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, కానీ నా వీడియోస్ నేనే చూసుకుంటూ మోటివేట్ అయ్యి ప్రిపేర్ చేసుకుని మరి మాట్లాడుతున్నా. సండే అంటే హాలిడే, దాన్నే నిజం చేయాలి. వండుకొని తినడం మాత్రం తప్పదు, తిన్న గిన్నెలు తోమక అంతకన్నా తప్పదు. ఏ ఆడవాళ్ళం కదా, ఈ మాత్రం పని చేయకపోతే ఎలా? తిన్నది డైజెషన్ అవుతుందా? ఈ మధ్యన బాగా వైరల్ అయిన వీడియో ఎగ్ పౌచ్. నేను అది ట్రై చేద్దాం అనుకున్నా, కానీ కన్ఫామ్గా ఫెయిల్ అవుతా. ట్రై చేస్తున్నారు యూట్యూబర్స్. ట్రై చేయకముందే ఎందుకు ఫెయిల్ అవుతా అంటున్నానంటే, తాలింపు కళాయి ఉంటుంది కదా, అందులో మాత్రమే ట్రై చేయాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో అయితే కంటిన్యూ చేస్తూ మీతో కొన్ని విశేషాలు వింతలు అయితే మాట్లాడుతూ ఉంటాను. ఇంట్లో తాలింపు కడాయి లేదు, అందుకే నేను ట్రై చేయలేదు. మళ్ళీ ఇంకొక వీడియో అయితే వైరల్ అవుతుంది ఇన్స్టాలో, యూట్యూబ్లో. బ్రెడ్ పుడింగ్ అని ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఇప్పటికి నేను ఒక 4-5 వీడియోస్ చూసుంటాను. ఇది ట్రై చేద్దామంటే నాకు బ్రెడ్ అంటే ఇష్టం ఉండదు. మన పురాతన కాలం నుండే సండే అంటే హాలిడే, సెలవు తీసుకోవాలని అయితే ఉన్నది. అంటే నేను మాత్రం మండే టు సాటర్డే చేసిన పనులు అసలు చేయను. ఒకవేళ ఓపిక ఉంటే, పిల్లలతో చికాకు లేకుండా ఉంటే ఎక్స్ట్రా పనులు చేసుకుంటూ ఉంటాను. ఈ రోజు మాత్రం జుట్టు కోడి వండుతున్నా. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, వర్కింగ్ ఉమెన్స్, ఇంట్లో హౌస్ వైఫ్స్ చాలామంది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇది కూడా పెట్టుకొని ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నారు, యూట్యూబ్లో రీల్స్ చేస్తున్నారు. సండే రోజు మా వారు పాపను తీసుకొని బయటకు వెళ్ళైతే ఇది కొనుక్కొచ్చారు. గడిచిన సమయాన్ని ఎలాగో మనము వెనక్కి తీసుకురాలేము, ఉన్న సమయాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అదే నేను చేస్తున్నా. అయితే ఎందుకు మొబైల్ చూస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే మొబైల్ చూస్తే మాత్రం ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మాత్రం కన్ఫామ్గా చూస్తా. అది ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా. నేను జుట్టు కోడి తెప్పించుకుంది ఎందుకో తెలుసా? దానిలో ఎగ్స్ వస్తాయి, అవి చాలా బాగుంటాయి అంట. నేను ఒక వీడియో చూసి బాగుంది అని చెప్పారు. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అని. అందువల్లే జుట్టు కూడా తెప్పించుకున్నాను. పాపను అడిగితే కూడా తింటా అని చెప్పింది. ఇంకా ఏంటంటే జీవితాంతం ఆనందంగా ఉండాలంటే ఒకటే లెక్క, అదేంటంటే ఏం జరిగినా మన మంచికే అనుకోవాలంట. కానీ అలా అనుకోగలమా? అలా అనుకోని ఊరికే ఉండగలమా? నాకు నచ్చిందైతే ఓకే, నచ్చని జరిగితే ఏడుస్తూ కూర్చుంటా. ముఖ్యంగా ఆడవాళ్ళు. జుట్టు కోడి ఎలా వండానంటే మన బాయిలర్ కోడి వండినట్టే వండాను. పెద్ద ఇంకా ఏం లేదు, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా అంటే ప్రాసెస్ అయితే పెద్దగా ఏం లేదు అని చెప్తున్నాను. అబ్బా, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు ఈ మధ్యలో చెవి రింగులు కనిపించట్లేదు. అంటే అవి మీషోలో తీసుకున్నాను, ఒక 1 మంత్ ఏమో పెట్టుకున్నా. యూట్యూబ్లో ఒక రీల్ చేశాను, తర్వాత నాకు అవి కనిపించట్లేదు. వెతుక్కుందామంటే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం ఖాళీ చేసాం కదా, కవర్లను ఏ డబ్బాలను మిస్ అయి ఉంటుంది. ఏంటి చిల్లుగిన్నె మొహాన్ని తగిలించుకుంది అనుకుంటున్నారా? దానికి హోల్ ఉన్నది. ఇది నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నా లాస్ట్ ఇయర్. హే, చిల్లు గిన్నె ఎందుకు భయపడుతుందిలే అనుకోవద్దు. దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కట్ చేసుకొని పెట్టుకుందామని అయితే అనుకున్నాను. అయితే కనిపించని వాటి కోసం వెతుక్కోవడం కన్నా అవి కనపడే వరకు వెయిట్ చేస్తా అనుకున్నాను. అన్ని వెతికే టైం స్పెండ్ చేయలేక నేనైతే యూట్యూబ్లో వీడియోస్ అయితే పెడుతున్నా. అంటే షార్ట్ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నా, వాయిస్ ఓవర్ చేసుకుంటున్నా. కానీ రోజులో ఒక్కసారైనా గుర్తొస్తున్నాయి, వెతుక్కోవాలనిపిస్తుంది. దానికోసం ఏం టైం కేటాయిస్తాంలే అనిపిస్తుంది. మళ్ళీ శనివారం నైట్ అప్పడాలు వేయించాను. అదే కళాయి అంత అలాగే ఉంచేసి మార్నింగ్ మాత్రం ఇందులో డబ్బాలో పోసుకుంటున్నా. దాంతో తాలింపు చేస్తున్నా. ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి వెళ్ళండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ వీడియో పూర్తిగా చూశాక ఒక చిన్న లైక్ చేసి ఒక మంచి కామెంట్, అలా ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అబ్బా. సండే అంటే నాన్ వెజ్తో పాటు పెరుగు కూడా ఖచ్చితంగా తెప్పించుకుంటాను. ఇంకా మా వారైతే మజ్జిగ చేయమని చెప్పారు, అదే చేస్తున్నా ఇక్కడ. ఇంకా నా వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి కదా, ఎందుకంటే షార్ట్ వీడియోస్కి ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా నేను. షార్ట్ వీడియోస్ పొద్దాక టైం టేకింగ్ ప్రాసెస్ అది. వ్యూస్ కోసమైనా వాచ్ టైం కోసమైనా వాటిని పెట్టడక తప్పట్లేదు. సారీ, షార్ట్ వీడియోస్ వల్ల వాచ్ టైం యాడ్ అవ్వదంట, లాంగ్ వీడియోస్ వల్లనే యాడ్ అవుతుందంట. నేను మీకు అలవాటు అవ్వాలన్నా, మీరు నాకు అలవాటు అవ్వాలన్నా, మీకు దగ్గరగా ఉండాలంటే షార్ట్ వీడియోస్ పెట్టడమే బెటర్ అనిపిస్తుంది నాకు. షార్ట్ వీడియోస్ వలన తలనొప్పి, నిద్ర లేదు, కంగారుతో కూడుకుంటూ ఉంటుంది ఇది. కానీ నాకు లాంగ్ వీడియో మాట్లాడాలంటే ఖచ్చితంగా నోట్స్ రాసుకోవాల్సిందే నేను. ఎందుకంటే నేను అపర మేధావిని కదా, అంటే మర్చిపోతూ ఉంటాను కదా, అందుకే. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యే వరకు నేను ఒక బావిలో కప్పనే. బావిలో కప్పకేముంటుంది, ఆ బావే పెద్ద ప్రపంచం కదా. నేను కూడా అలాగే అనమాట. యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే అప్పుడు నాకంటూ ఒక గౌరవం, నాకంటూ ఒక పేరు ఎన్నో కావాలనిపిస్తుంది. ఒకప్పుడు ఇప్పుడు అనే పదాలకు ఎంత తేడా ఉందో నాకు జీవితంలో కూడా చాలా చాలా మార్పులు వచ్చాయి. Before marriage, after marriage. నేను ఒక ఛానల్ పెడతానని, అందులో ఇలా మాట్లాడతానని అస్సలు అనుకోలేదు. యూట్యూబ్లో వీడియోస్ పెడితే చాలు అందరు చూస్తారు, లైక్ చేస్తారని మాత్రమే అనుకునేదాన్ని నేను. కానీ మీరు లైక్ మాత్రం చేయరు. కానీ వీడియో పెట్టాలని ఆశ మాత్రం నాకు చావట్లేదు. ఏదో సాధించాలి, ఏదో తపన, ఏదో ఆవేదన నాది. అవకాశం కోసం ఎదురు చూడొద్దు, మనమే అవకాశం కల్పించుకోవాలి, అదే విధంగానైనా సరే. ఆ దేవుణ్ణి ఒక్కసారే ఒకటే ఒక వరం అడిగాను, ఇచ్చేశాడు. బాబు పుట్టినప్పటి నుంచి గుండె మీద చేసుకొని నిద్రపోయిన ఒక్కరోజు కూడా లేదు ప్రశాంతంగా. 2025 December 5th నాకైతే మెమరబుల్ డే. 9కి పడుకొని ఎర్లీ మార్నింగ్ 4కే లేచాను. మధ్యలో అస్సలు మెలకువ రాదు, బాబు అటు ఇటు కదలదు మాత్రం గుర్తుంది అంతే. నా జీవితంలో జరిగిన ఒక పెద్ద వింత అద్భుతం అనమాట 2025లో. ఒక్కసారి అడిగితేనే ఇచ్చాడు, ఎన్నోసార్లు అడిగాను ఒక వరం, అది మాత్రం ఇవ్వట్లేదబ్బా. ఏంటో అనుకుంటారేమో, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వటం మాత్రమే. నాకు సక్సెస్ వస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి, అది నాకు తెలుసు. ఏం కావాలన్నా, ఏం కొనాలన్నా, ఏం తినాలన్నా, ఏం చేయాలన్నా శ్రీవారికి చెప్పాల్సిందే, తెప్పించుకోవాల్సిందే, తినాల్సిందే, అడగాల్సిందే. భర్త చాటు భార్య తిప్పలు ఇలాగే ఉంటాయి మరి. అసలు నా ఛానల్ ఎప్పుడో సక్సెస్ అయ్యేదబ్బా, నా ఫోకస్ సరిగ్గా లేక ఫ్యామిలీకి ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను.
ఒక అక్షర సత్యం చెప్పనా, ఒక మనిషి చేసే పని మంచిదైనా సరే దాన్ని మంచిదని చెప్పడం కన్నా, అప్రిషియేట్ చేయడం కన్నా అది నీకు అవసరమా అని చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. డైలీ నా టైం టేబుల్ ఎలా ఉంటుందంటే ఇంటి పని వంట పని చేసేసరికి 7 అవుతుంది. తర్వాత పాప స్కూల్కి వెళ్ళాక బాబుతో బిజీ. ఇక వాడు పడుకున్నాక నేను తిని మళ్ళీ 10కి స్టార్ట్ చేస్తే వీడియోస్ ఎడిటింగ్ లంచ్ టైం అయిపోతుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళు లేస్తాడు. బహుశా టైం లేని ఇల్లాలు అంటే నాలాగే ఉంటుందేమోనబ్బా. నాకు ఇప్పుడిప్పుడే టైం విలువ తెలుస్తుంది కాబట్టి రోజు ఎలా గడుస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ విషయాలన్నీ నేను సండే వీడియోలోనే చెప్పాలని ఉందేమో, అందుకే ఈరోజు అన్నీ గుర్తొస్తున్నాయి నాకు. వీడియో అస్సలు షూట్ చేయాలనిపించట్లేదు, ఎందుకంటే ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియట్లేదు కాబట్టి తట్టుకోలేకపోతుంది. ఫోన్ స్టోరేజ్ ఫుల్ అవ్వటం వల్ల అంతా కష్టపడి తీసి డిలీట్ చేస్తానని భయమేస్తుంది. అదే షార్ట్ వీడియోస్ అనుకోండి, వెంట వెంటనే అప్లోడ్ చేసేస్తున్నా కాబట్టి వెంట వెంటనే డిలీట్ చేసేసుకుంటున్నా. నా వీడియోస్ నచ్చకపోతే చూడొద్దు, నేను సక్సెస్ అయ్యాక చూడండి, అప్పుడు వద్దన్నా మీరే చూస్తారు. మీకు దండం పెట్టి చెప్తున్నానబ్బా, ఇది మాత్రం చెప్పేది నా వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి మాత్రం కాదు, వాంటెడ్గా నన్ను టార్గెట్ చేసే వాళ్ళకి చెప్తున్నా నేను. ఒకే ఒక్కరున్నారు వాళ్ళు, టైం వచ్చినప్పుడు చెప్తాను నేను అందరికి చెప్తాను మీ అందరికీ. నా వీడియోసే మా క్యూట్ ఫ్యామిలీ, నా పిల్లలు, నేను, నా కంటెంటే అది కదా. అలాంటి వీడియోస్ తీయకపోతే ఎలాంటి వీడియోస్ తీయాలి మరి నేను? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ మాట వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి మాత్రం కాదు. ఒక్కొక్కసారి ఫోన్ చూస్తుంటే ముసల్దాన్ని అయిపోతానేమో అనిపిస్తుంది, కానీ వయసు మాత్రం పెరగదు కదా. అదే ఫోన్ చూస్తుంటే. మీరు ఫోన్ ఎందుకు చూస్తారో మీకు తెలుసా? నేను ఫోన్ ఎందుకు చూస్తానో ఎందుకు పట్టుకుంటానో కూడా మర్చిపోతూ ఉంటాను. మరి నా మైండ్లో యూట్యూబ్, ఫ్యామిలీ, పనులు ఇవే గిర్రున తిరుగుతూ ఉంటాయి, మిక్సీలో కనుక మసాలా తిప్పినట్టు. ఏదైనా తెగేదాకా లాగొద్దు అంటారు కదా, నేను తెగుతుందనే లాగట్లేదు. అంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టకపోతే ఎక్కడ మళ్ళీ బంద్ అవుతుందోనని. ఫస్ట్ టైం అబ్బా జుట్టు కూడా వండాలి కాబట్టి దిష్టి తీశాను. ఫస్ట్ ప్లేట్ ఫస్ట్ ముద్ద మీకే. ఇప్పుడు గ్యాస్ దగ్గర ఉన్నాం కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను. సింక్ కారిపోతుంది. ఇంతకన్నా తక్కువ రెంట్కి ఉండలేక కారుతున్న దాన్ని తుడుస్తూ ఉన్నాను. అదే మోప్ స్టిక్ తోటి ఎక్కువ కిచెన్ తుడుస్తూ ఉంటాను నేను. ఇంట్లో పని పూర్తయితే యూట్యూబ్ వర్క్ చేసుకుంటాను. పని కంప్లీట్ అవ్వకపోతే సగం ఇంటి పని, సగం వంట పని, సగం పిల్లల్ని, సగం యూట్యూబ్ని మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు ఎందుకో పొద్దాకే పనే అనిపిస్తుంది నాకు. అందుకే కష్టంగా ఉన్నా ఇష్టంగా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతున్నా. నేను ఈ నెలలో తెలుసుకున్న విషయం అంటే నవంబర్లో తెలుసుకున్న విషయం ఏంటంటే, నేను మీకు విష్ లింక్ గురించి చెప్పాను కదా, నేను మీషోలో డ్రెస్ తీసుకొని రివ్యూ ఇస్తూ ఉంటాను. దాన్ని ఇక మనమే ఉంచుకోవాలేమో, రిటర్న్ పెట్టకూడదు ఊరికూరికే అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ అలా ఏం లేదంట, రిటర్న్ పెట్టుకోవచ్చంట, నచ్చితే ఉంచేసుకోవచ్చంట. నాకు ఈ చిన్న విషయం కూడా ఒక వీడియో చూస్తేనే తెలిసింది. ఈ స్మార్ట్ ఫోన్లో చెడే కాదు మంచి కూడా ఉంటుంది, అది మనం చూసి తెలుసుకోవాలి. నేను చాలా రోజులు కూర్చొని టైం వేస్ట్ చేశాను, ఇప్పుడు హుందాగా కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. అందుకే subscribers, viewers and watch time కూడా కొంచెం గెయిన్ అయింది.
నేను అవసరం అనుకుంటేనే మొబైల్ చూస్తున్నా, మరి ఎప్పుడు వస్తుందో సక్సెస్ మరి. నిజం చెప్పాలంటే నా దగ్గరే ఉంది ఫాల్ట్, అది మార్చుకోవాలి నేను. పనైనా ధ్యాస పెడితే అవుతుంది, లేదా అత్యాశ అవుతుంది. ధ్యాస పెడితే ఏ ఆశ అయినా నెరవేరుతుంది. నేను ఈ నెలలో నేర్చుకున్న విషయం. వారానికి ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. అది కూడా మండే ఒక్కరోజు వీడియో పోస్ట్ చేస్తాను. భర్తకి భార్యగా, పిల్లలకి తల్లిగా బాధ్యతలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇంకా తల్లినయ్యాక డబుల్ త్రిపుల్ అయ్యాయి. అప్పుడే సంవత్సరం గడిచిపోయింది. వెనక్కి తిరిగి చూసుకుంటే సాధించిందంటూ ఏమీ లేదు. అపార్థాలు, అపోహలు, చిరాకులు, ఆర్థిక ఇబ్బందులు, హమ్మయ్య అని పడుకున్న ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా లేదు. తెల్లవారుజామున పాప కోసం, తెల్లవారుతుంది అనంగా బాబు కోసం, తెల్లగా తెల్లారాక మా వారి కోసం. నా పరుగులు అలా ఉన్నాయి మరి. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ప్లీజ్ అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.